హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి బిఈడి రిలేటెడ్ సోషల్ మెథడాలజీలోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఏంటి అని అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం భావన అవగాహన గురించి తెలుసుకుందాం ఇవాళ క్లాస్లోని. ఇది బిఈడి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీలోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. చూడండి, అసలు మూల్యాంకనం అన్నది కేవలం ఒక విషయానికో సన్నివేశానికో పరిమితమైన భావన అయితే కాదు. ప్రతి వ్యక్తికి ప్రతి సన్నివేశంలో తాను చేస్తున్న పనిలో తాను చేస్తున్న పనిని గురించి, తన ప్రగతిని గురించి, నడవడికను గురించి మూల్యాంకనం చేసుకుంటూనే ఉంటారు. అంటే ఏ పని అయితే చేస్తామో ఆ పనిని గురించి, దాని ప్రగతిని గురించి ప్రతి వాళ్ళు మూల్యాంకనం అన్నది చేస్తూనే ఉంటారు. అయితే మూల్యాంకనం నిర్వచనాలు ఎవరెవరు ఏ విధంగా ఇచ్చారో ఇప్పుడు చూద్దాము. జేమ్స్ ఎం బ్రాడ్ఫీల్డ్ ఏమని నిర్వచించారంటే ఈ మూల్యాంకనాన్ని సంఘటనలు లేదా గుణాల విలువలను నిర్ధారించడానికి సామాజిక, సాంస్కృతిక లేక శాస్త్రీయ ప్రామాణికలకు అనుగుణంగా సంకేతాలను ఉపయోగించడమే మూల్యాంకనం అని నిర్వచించారనమాట. ఎవరు, ఏ శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారు అని అంటే జేమ్స్ ఎం బ్రాడ్ఫీల్డ్. ఎన్సిఈఆర్టీ ఏమని నిర్వచించింది అంటే లక్ష్యాలు ఏ మేరకు సాధించడం అయింది, తరగతి గదిలో సమకూర్చిన అభ్యసన అనుభవాల పటిష్టత తీరు అన్నది ఏ విధంగా ఉంది, విద్యా గమ్యాలు ఏ స్థాయిలో సాధించారు, వీటన్నిటిని నిర్ధారించే విధానమే మూల్యాంకనం అని ఎన్సిఈఆర్టీ నిర్వచించిందనమాట. ఇంకా నెక్స్ట్ శాస్త్రవేత్త రాల్ఫ్ టైలర్ ఏమని నిర్వచించారు అంటే, ఇవి శాస్త్రవేత్తల పేర్లు, ఈ నిర్వచనాలు అన్నవి మీరు బాగా గుర్తుంచుకోండి, మనకి అంటే ఎగ్జామ్స్ లోని బాగా వస్తాయి బిట్స్ రూపంలోని. అయితే రాల్ఫ్ టైలర్ అనే శాస్త్రవేత్త ఈ మూల్యాంకనాన్ని ఏమని నిర్వచించారని అంటే విద్యా లక్ష్యాలను ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విధానమే మూల్యాంకనము అని నిర్వచించారు. ఇంకా నెక్స్ట్ శాస్త్రవేత్త గ్రోన్లాండ్ ఏమని నిర్వచించారు అని అంటే ఈ మూల్యాంకనాన్ని పాఠశాల నిర్వహించే కార్యక్రమాలన్నింటిలోనూ ముఖ్య పాత్ర వహించేది తరగతి గది అన్నమాట. బోధన అభ్యసనకు ప్రత్యక్షంగా దోహదపడేది ఏది? తరగతి గది. అలాగే కార్యక్రమకృత బోధనకు ప్రయోజనం సమకూర్చేది కూడా ఇదే. విద్యా ప్రణాళిక నిర్మాణంలో, జవాబుదారీ కార్యక్రమంలో, మంత్రణం, మార్గదర్శకంలో, పాఠశాల పరిపాలనలోను పరిశోధనలోను తోడ్పడేదే మూల్యాంకనం అని నిర్వచించారు.
ఎవరు? గ్రోన్లాండ్ అనే శాస్త్రవేత్త. ఇంకా నెక్స్ట్ కొఠారి కమిషన్ ఏమని నిర్వచించిందంటే ఈ మూల్యాంకనాన్ని, మూల్యాంకనం అన్నది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఇది మొత్తం విద్యా వ్యవస్థలో ఒక భాగమై అన్ని విద్యా లక్ష్యాలతో దగ్గర సంబంధం కలిగి, అంటే అన్ని విషయాలతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది మూల్యాంకనం. మూల్యాంకనం అన్నది ఒక కార్యక్రమ నిర్మాణానికి, ప్రగతికి సహకరిస్తుంది అని కొఠారి కమిషన్ నిర్వచించింది. ఇది మొత్తం భావనాభ్యసన సాధన మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడటం అంటే సహాయపడుతుంది. మూల్యాంకనం కార్యక్రమ అమలుపై వీలైన పరిపుష్టిని ఇవ్వగలరు. మూల్యాంకనం అన్నది ఒక గుణాత్మక ప్రక్రియ. మూల్యాంకనం కార్యక్రమంలో ఫలితాలను సమీక్షిస్తుంది. ఇవి మూల్యాంకన నిర్వచనాలు. ఇంకా నెక్స్ట్ వన్ మూల్యాంకన ఆవశ్యకత ఏంటో తెలుసుకుందాము. మన విద్యా విధానం ఎంతవరకు సంతృప్తికరంగా ఉంది, ఆశించిన లక్ష్యాలు పొందగలిగామా, మన ఆర్థిక భౌతిక మానవ పనితీరు ఎంతవరకు ఆరోగ్యకరంగా ఉంది, ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు పొందాలి అని అంటే మనకి మూల్యాంకనం అన్నది అవసరం అన్నమాట. ఇంకా ఇది ఆవశ్యకత మూల్యాంకనం యొక్క. తర్వాత మూల్యాంకన ఉద్దేశాలు. మూల్యాంకన ఉద్దేశాలు, విధులు ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉంటాయి. నెంబర్ 1, లోప నిర్ధారణ, అంటే విద్యార్థులకు తగిన విధంగా సవరణ బోధన అన్నది మూల్యాంకనం వల్లే సాధ్యమవుతుంది. భవిష్యత్తును సూచించడానికి సహాయపడుతుంది. కోర్సులో సరైన వ్యక్తులను ఎన్నుకోవడానికి కూడా సహాయపడుతుంది. విద్యార్థుల సామర్థ్యాల ప్రకారం శ్రేణి పరంగా, అంటే మొదటి శ్రేణి, అదే ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి అని అంటూ ఉంటాం చూడండి, సామర్థ్యాల ప్రకారంగా శ్రేణి పరంగా సాధ్యమవుతుంది. కోర్సుల ఎంపికకు విద్యార్థుల బలాలు, బలహీనతలు, సామర్థ్యాలను తెలియజేస్తుంది. పరిశీలనలో మూల్యాంకనం పాత్ర అన్నది విశిష్టమైందనమాట. పరిపుష్ట అంటే ఫీడ్బ్యాక్, పరిపుష్ట అంటే ఫీడ్బ్యాక్ విలువలకు ఉపాధ్యాయులు, విద్యా అధికారులు, ప్రణాళికావర్తలు, ప్రణాళికాకర్తలకు, ప్రజలకు ఆయన తమను పరీక్షించుకునే విధంగా తమను తాము మెరుగుపరుచుకోవడానికి ఈ మూల్యాంకనం అన్నది అంటే ఫీడ్బ్యాక్ ని తెలియజేయడం ద్వారా ప్రగతికి తోడ్పడుతుంది. ఇది మూల్యాంకన, సమగ్ర మూల్యాంకనం ఒక నిర్వచనాలు, ఆవశ్యకత, ఉద్దేశాలను. ఇంకా నెక్స్ట్ క్లాస్ లోని నికష పరీక్ష గురించి నేర్చుకుందాము, అంటే తెలుసుకుందాము. ఈ వీడియో అన్నది బిఈడిలో సోషల్ మెథడాలజీకి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్ అన్నమాట. చాలా ముఖ్యమైన టాపిక్. మన ఛానల్లోని ఒకసారి కానీ మీరు ప్లేలిస్ట్ చూస్తే బిఈడికి సంబంధించిన సబ్జెక్టుకి బిఈడికి సంబంధించిన సబ్జెక్టులన్నీ మన ప్లేలిస్ట్లో ఉంటాయండి. సబ్జెక్ట్ వారీగా ఒకసారి చెక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you.